ఒడిశా నుంచి ఆంధ్రకు తరలిస్తున్న గోమాంసం గుట్టు రట్టయింది. రోడ్డు ప్రమాదం జరగడంతో అసలు విషయం బయటపడింది. బంగాళదుంపలు పైన పేర్చి గోమాంసం తరలిస్తుండగా శ్రీకాకుళం జిల్లా కంచిలి మండలం బూరగం వద్ద వాహనం బోల్తా పడింది. పాపం అంటూ హైవే సిబ్బంది ఆదుకునేందుకు చేరుకున్నారు. బంగాళదుంపలు మాంసం వ్యవహారం బయటపడింది. వివరాల్లోకి వెళితే ఒడిశా నుంచి రాజమండ్రికి అక్రమంగా గోమాంసం తరలిస్తున్న టాటా మ్యాజిక్ వ్యాన్ అదుపు తప్పి బోల్తా పడింది. విషయం తెలుసుకున్న నేషనల్ హైవే సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించగా బంగాళదుంపల లోడు అని చెప్పడం నమ్మారు. తీరా పరిశీలిస్తే పైన బంగాళదుంపలు వేసి లోపల గోమాంసాన్ని తరలిస్తున్నట్లు నిర్ధారించి కంచిలి పోలీసులకు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు వాహనాన్ని సీజ్ చేసి స్టేషన్కు తరలించి కేసు నమోదు చేసినట్లు ఎస్ఐ పారినాయుడు తెలిపారు. ఒడిశా కోనార్క్ సమీపంలోని పిపిలి నుంచి రాజమండ్రికి 1000 కేజీల గోమాంసాన్ని తరలిస్తున్నట్లు పోలీసులు నిర్ధారించారు. దీనిపై దర్యాప్తు చేస్తున్నారు.